Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
పాఠాలు చెప్పాల్సిన ఓ టీచరమ్మ ఏకంగా పిల్లలతో వెట్టి చాకరీ చేయించుకుంటుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ దృశ్యాలు మీరు కూడా ఒకసారి చూడండి. ఒక టీచర్ దర్జాగా కుర్చీలో కూర్చొని కాళ్ళు రెండు చాపుకొని ఇద్దరు విద్యార్థులతో కాళ్ళు నొక్కించుకుంటూ సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంది. అసలు ఈ దృశ్యాలు చూడడానికి ఎంత ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇది ఒక రకమైన బానిసత్వమా? అసలు పిల్లలకి పాఠాలు కదా నేర్పాల్సింది, అందుకే కదా మీకు జీతాలు ఇస్తుంది. ఇది ఎక్కడ జరిగిందంటే srikakulam జిల్లా మెలియాపుట్టి మండలం బందపల్లిలోని గిరిజన బాలికల గిరిజన ఆశ్రమ పాఠశాలలో కనిపించినటువంటి దృశ్యాలు ఇవి. ఇది ఒక వ్యక్తి వీడియో షూట్ చేసి ఇమీడియట్గా పోస్ట్ చేస్తే ఇప్పుడు ఇది కాస్త వైరల్గా మారింది. విద్యాశాఖ అధికారులు కూడా దీనిపైన సీరియస్ అయ్యి ఆమెపై యాక్షన్ తీసుకుంటున్నారు. ఒక విషయం చెప్పాలంటే ఎక్కువ శాతం మనం చూడొచ్చు, ఉపాధ్యాయ వృత్తికి గౌరవం తీసుకొచ్చే విధంగా ఎంతోమంది పనిచేస్తుంటే కొంతమంది ఆ పొజిషన్ని, ఆ స్థానాన్ని అగౌరవపరిచే విధంగా వాళ్ళ తీరు వ్యవహరిస్తున్నటువంటి విధానం కనపడతా ఉంది. చాలా చోట్ల పిల్లలతో పనులు చేయిస్తారు. స్కూల్కి సంబంధించి పనులు చేయించవచ్చు, ఎందుకంటే పాఠశాల ఆవరణాన్ని అందంగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుకోవాల్సినటువంటి పనుల్లో భాగంగా పిల్లలతో మొక్కలు నాటించటం, మొక్కలకి నీళ్లు పోయించటం, ప్లే గ్రౌండ్ని శుభ్రంగా ఉంచుకోమని చెప్పటం ఇది పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళు ఉండాల్సినటువంటి ప్రెమిసెస్ కాబట్టి అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ అవ్వాలంటే పిల్లలతో సరదాగా ఒక నాలెడ్జ్గా వాళ్ళకి పని పట్ల ఒక నాలెడ్జ్ ఇస్తూ చేయించవచ్చు. కానీ ఇది వీళ్ళ వ్యక్తిగత పనులు, వ్యక్తిగతంగా వాళ్ళు ఎంజాయ్ చేయడం కోసం పిల్లలతో వెట్టి చాకరీ చేయించుకోవడం అనేది ఎంత బాధాకరమైన విషయం. ఈ దృశ్యాల ఇద్దరు పిల్లలే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. మరి ఆ స్కూల్లో ఆ టీచర్కి ముందు కూర్చున్నటువంటి పిల్లలు ఎలా ఫీల్ అవుతుంటారు? ఆహా, మనం కూడా టీచర్లు అయితే పిల్లలతో ఇలా కాళ్ళు పట్టించుకోవచ్చు అనమాట, అంటే అంత ఆ పొజిషన్కి మనం వెళ్తామని రాంగ్ మెసేజ్ కన్వే చేయాలనుకుంటుందా ఈవిడే? ఏమనుకుంటుంది అసలు? మరొక వైపు గతంలో కూడా చూసాం, కొబ్బరి నూనెలు రాయించుకుంటూ మర్దనాలు చేయించుకోవటం, లేకపోతే అసిస్టెంట్లతో ఒళ్ళు నొక్కించుకోవటం, ఇవా పాఠాలు చెప్పమని మీకు డబ్బులు జీతాలు ఇస్తుంటే పిల్లల్ని తీర్చిదిద్దండి మంచిగా, వాళ్ళకి మంచి బ్రైట్ ఫ్యూచర్ ఇవ్వండి అంటే బుద్ధి లేని పనులు చేస్తూ రోడ్డు పాలు అవ్వటమే కదా దీన్ని అంటారు. ఇప్పుడు ఈ టీచర్ అమ్మకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో చాలా ట్రోల్ అవుతోంది. అందులోనూ గిరిజన బాలికలు అనేటప్పటికీ చాలా సున్నితత్వమైన మనసు, వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినా వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడినా కనీసం చెప్పుకోలేరు. మరోవైపు ఓహో టీచర్ చెప్పారు కదా, టీచర్కి మనం ఇలా చేయాలేమో, అప్పుడు ఆవిడ మనకి తర్వాత లెసన్ చెప్తాదేమో, ఒకవేళ చెప్పిన మాట వినకపోతే మనల్ని కొడతారేమో, స్కూల్కి రానివ్వరేమో, అమ్మ వాళ్ళని పిలిచి ఏమైనా కంప్లైంట్ ఇస్తారేమో, ఇలా వాళ్ళ ఆలోచన ఉంటుంది తప్ప టీచర్ పాఠాలు కదా చెప్పాలి, మనతో కాళ్ళు నొక్కించుకుంటున్నారేంటి, మనం క్వశ్చన్ చేద్దాం, మనం ఈ పని చేయకూడదు, ఆవిడ చెప్పినా మనం చేయకూడదు అనే అంత నాలెడ్జ్ కానీ అంత ఆలోచన కానీ వాళ్ళలో ఉండదు. ఇక్కడ మనం చూస్తున్నాం, బాలికల గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఈ టీచర్ పిల్లలు అనేటప్పటికీ మీ పిల్లలు, మీ కడుపును పుట్టిన పిల్లలు ఎలాగో మీరు పాఠాలు చెప్పాల్సిన పిల్లల్ని కూడా మీరు అలాగే ట్రీట్ చేస్తేనే మీరు ఒక మంచి టీచర్గా పేరు తెచ్చుకుంటారు. ఒక మంచి టీచర్గా, ఒక మంచి టీచర్ అమ్మగా పిల్లలకి దగ్గర అవుతారు, వాళ్ళకి ప్రేమ పంచగలుగుతారు. అంతేగాని ఇట్లా వెట్టి చాకరీ చేయించి పనులు చేయించుకుంటూ వాళ్ళ మీద అజమాయిషి చెలాయించడం అనేది మీ జాబ్ అయితే కానే కాదు. ఇప్పటికే ఈ వీడియోస్ ఆల్రెడీ ట్రోల్ కావటం విద్యాశాఖ అధికారుల దృష్టికి కూడా వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళని సస్పెండ్ చేయడమే కాదు, ఇట్లాంటివి రిపీట్ కాకుండా ఉండాలంటే యాక్షన్ కూడా చాలా సివియర్గా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. చాలా చోట్ల చూస్తున్నాం, గురువు అనేటటువంటి ఆ స్థానానికి కీచకమైనటువంటి పనులతో ఎంత అగౌరవాన్ని తీసుకొస్తున్నారంటే చాలా బాధాకరం. ఇది అందరినీ కనెక్ట్ చేయడానికి కూడా లేదు. ఎందుకంటే అలాంటి గొప్ప గురువుల చేతిలో పడి వాళ్ళతో పాఠాలు చెప్పించుకుని ఎంతోమంది ఒక మంచి పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు తిరిగి ఆ గురువులకి కృతజ్ఞతలు చెల్లించే, అంటే టీచర్కి ఆ గురువుకి విద్యార్థులకి మధ్య అంత మంచి రిలేషన్, అంత మంచి బాండింగ్ ఉండేది. ఇప్పటికీ కూడా 40స్లో 60స్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్లకు పాఠాలు చెప్పే టీచర్ కనపడితే అంతే గౌరవాన్ని ఇస్తారు. ఎందుకు? వాళ్ళు చేసినటువంటి, వాళ్ళు చెప్పిన క్రమశిక్షణ, వాళ్ళు నడుచుకుంటూ చూపించినటువంటి డిసిప్లిన్ని వీళ్ళు కూడా అడాప్ట్ చేసుకున్నారు కాబట్టి. బట్ ఇప్పుడు ఈ ట్రెండ్ మారుతోంది అనుకోవాలో, కావాలనే కొంతమంది అలా తయారవుతున్నారో అనుకోవాలో తెలీదు. మీకు తెలుసు, విశాఖలో కూడా ఒక విద్యార్థి ఇద్దరు మహిళా లెక్చరర్ల వేధింపులు తాళలేక తను బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు. ఆ కుటుంబం ఎంతగా రోధించింది, 2 రోజులుగా తీవ్రమైన ఆందోళనలు కొనసాగాయి. ఇవన్నీ చూసినప్పుడు చిచ్చి ఎలాంటి టీచర్లు కూడా ఉన్నారా, అయితే ఇంకా పిల్లలు పాఠాలు చెప్పుకోవడానికి, పాఠాలు నేర్చుకోవటానికి వెళ్ళనవసరం లేదా, ఇలాంటి వాళ్ళ వేధింపులతో భయపడిపోయి ఇలానే చేయాలనే ఒక విశ్లేషణ కూడా, ఒక పెద్ద డిబేట్ కూడా నడిచింది. ఇప్పుడు ఆ ఘటన జరిగి 2 రోజులు అవ్వలేదు, ఇప్పుడు మరొక టీచర్ అమ్మ బుద్ధి బయటపడింది. పిల్లలతో కాళ్ళు నొక్కించుకుంటూ దర్జాగా ధీమాగా స్టైల్గా సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ ఆమె ఒక రకంగా ఎంజాయ్ చేస్తుంది ఆ మూమెంట్ని. వాళ్ళకి నేను పాఠాలు చెప్పాలి కదా, పనులు చేయించుకుంటే రేపు పొద్దున నా ఫ్యూచర్ ఏమవుతోంది, అసలు ఫ్యూచర్ పక్కన పెడితే నేను ఒక మనిషినే కదా, అమ్మ స్థానంలో ఉన్న టీచర్ అమ్మను కదా, నేను ఇలా చెయ్యొచ్చా అనే కనీస విజ్ఞత ఆమెకు లేకుండా పోయింది. ఏదేమైనా నేనైతే చెప్తా, ఈ బ్యాడ్ టీచర్ అమ్మ కోసం మీరేమంటారు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చాలా తప్పు కదా, బట్ మనం ఇక్కడ అందరినీ కించపరచట్లేదు, టీచర్లు అందరినీ ఒకేలా ట్రీట్ చేయట్లేదు. ఎందుకంటే అత్యున్నతమైన స్థానంలో అత్యున్నతమైన గౌరవాన్ని తీసుకొచ్చిన టీచర్స్, గురువులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మనం చెప్తున్నాం. ఈవెన్ 90 ఏళ్ళు వయసు పైబడినా కూడా ఆ చాక్ పీస్ వదలలేక, పిల్లలకి దూరంగా ఉండలేక కూడా విశాఖలో ప్రొఫెసర్ శాంతమ్మ గారు 94 ఏళ్ల వయసులో కూడా ఇప్పటికీ తనలో ఒంట్లో శక్తి దేవుడిచ్చాడు కాబట్టి ఇప్పటికీ నా మీద అభిమానం, పాఠాలు చెప్పడం, నేను చెప్పే పాఠాలు వినాలని ఆసక్తి ఉన్నవారికి నేను క్లాసులు చెప్పడానికి కూడా సిద్ధమే అంటున్నటువంటి ఆమె కోసం కూడా చూపించాం. ఇప్పుడు పిల్లలతో కాళ్ళు నొక్కించుకుంటూ వెట్టి చాకరీ చేయించుకుంటున్న ఈ టీచర్ అమ్మ కోసం కూడా చెప్తున్నాం. సో మీరేమంటారో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి.